కథ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీనిపై మీరు?
మన దేశం ముందుకు పోవాలంటే ఆడవాళ్ళని పనిలోకి ఎక్కువ తీసుకురావాలి, వర్క్ ఫోర్స్లోకి ఎక్కువ తీసుకురావాలని ఒక ప్రకటన చేశారు. అది దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఆడవాళ్ళని ఇంటికి పరిమితం చేయాలి, వాళ్ళని పిల్లల పెంప పిల్లల పెంపకానికి పరిమితం చేయాలని చెప్పేసి బీజేపీ వారి యొక్క విధానం, వారి ఆర్ఎస్ వారి మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ యొక్క విధానం. కానీ వారు ఇప్పుడు ఆడవాళ్ళు పనిలోకి వస్తే తప్ప మన దేశం ముందుకు పోదని చెప్పేసి మనకు ఉపదేశం చేస్తున్నారు. ఆడవాళ్ళు పనిలోకి వస్తేనే దేశం ముందుకు పోద్ది అనే దాంట్లో సందేహం లేదు. కానీ అది నిజాయితీతో చెప్తున్నాడా అనేది మా అనుమానం. ఎందుకంటే వర్క్ పార్టిసిపేషన్ రేట్ అంటే ఎక్కువ ఎంతమంది పనిలో పాల్గొంటున్నారు అనేది చైనాకి భారతదేశానికి పోల్చి చూస్తే నూటికి డెబ్భై ఆరు మంది పదిహేను అరవై నాలుగు సంవత్సరాల్లో పురుషులు డెబ్భై ఆరు శాతం పాల్గొంటున్నారు చైనాలో, ఇండియాలో పురుషులు. చైనాలో ఎనభై ఎనభై శాతం పాల్గొంటున్నారు పురుషులు. పెద్ద వ్యత్యాసం లేదు. స్త్రీలు భారతదేశంలో ఇరవై నాలుగు శాతం పాల్గొంటున్నారు, చైనాలో డెబ్భై ఎనిమిది శాతం పాల్గొంటున్నారు. ఈరోజు చైనా మనకన్నా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వెనకబడిన దేశం, ఈరోజు చాలా ముందుకి వెళ్ళిన దేశంగా ఉంది. ఎందుకంటే అనేక కారణాలతో పాటు ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళు ఆడవాళ్ళు ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొనేట్టు చేయడం. అంత భారీగా ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కాబట్టి సహజంగానే ఫిఫ్టీ పర్సెంట్ పాల్గొన్న దానికన్నా ఎయిటీ పర్సెంట్ పాల్గొనడం అని చెప్పేసి అది ఉత్పత్తి పెరుగుద్ది. ఇప్పుడు ప్రధానమంత్రి గారు సక్రమంగానే చెప్పారు, కానీ వారు చెప్పిన దానికును కిందలో జరుగుతున్న దానికి ఏమీ సంబంధం లేదు. ఆడవాళ్ళ విద్య మీద శ్రద్ధ లేదు, ఆడవాళ్ళ మీద అట్రాసిటీస్ జరుగుతుంటే దాని మీద నిరోధించే మార్గం లేదు. ఏ సమయంలో అయినా ఆడవాళ్ళు పనిలోకి వస్తే వాళ్ళకి రక్షణ ఉంటుందని చెప్పేసి గ్యారంటీ లేదు. ఇంట్లోనూ అన్ని చోట్ల వాళ్ళకి వివక్ష ఉంది. ఇవన్నీ పోకుండా ఆడవాళ్ళు వర్క్ పార్టిసిపేషన్ అనేది ఉండదు. మరి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఆ రకంగా చెప్పడం అనేది వారు ఆచరణ చేసి చూపిస్తే మిగతా రాష్ట్రాలు ఫాలో అవుతాయి. వారి పార్టీయే, వారి ప్రభుత్వమే ఆడవాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నది, దాన్ని ముందు మార్చుకోవాలని చెప్పేసి మా అభిప్రాయం. ఆపేశాం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఆపేశాం అని ప్రకటించడం అనేది మాట వరుసకే కనపడుతుంది. కింది స్థాయిలో స్థానిక బలగాలను ఉపయోగించి ఆ మావోయిస్టులు వెనక ఏరివేయడానికి కార్యక్రమం సాగుతున్నట్టుంది. మేము మొదటి నుంచి చెప్పాం, మావోయిస్టులు చర్చలకు సిద్ధమైన తర్వాత ఈ రకమైన వేట అవసరం లేదు. వారు సిద్ధమైన తర్వాత వారు వారితో చర్చలు చేయడం మంచిది. చర్చల్లో ఏం జరుగుద్ది అనేది చర్చలు ప్రారంభమైతే తెలుసుద్ది. అందుకని మేము చెప్తున్నాం, ఈ ఈ పారామిలిటరీ కార్యకలాపాలని వెంటనే ఆపేయాలని, చర్చల్ని వెంటనే మొదలెట్టాలని చెప్పేసి. ఆ రకంగా ప్రజాస్వామిక ప్రభుత్వం, మావోయిస్టులు అంటే ఒక రాజకీయ పార్టీ, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం యొక్క బాధ్యత చర్చలకు చొరవ చూపాలి. ఇతరులు ఇతరులు చర్చకు చొరవ చూపకపోయినా ప్రభుత్వం చర్చలకు చొరవ చూపడం బాధ్యత ప్రజాస్వామిక ప్రభుత్వం. అందుకని కానీ హోంమంత్రి ప్రకటన కానీ, అలాగే ప్రధానమంత్రి ప్రకటన కానీ ఇవి చూస్తే, అలాగే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ప్రకటన కానీ చూస్తే మేము వాళ్ళని వారిని అంతమొందించి తీరుతాం అన్నట్టుగా ఉంది తప్ప వారిని ఒప్పించి ప్రజాస్వామ్యంలో భాగంగా చేస్తామని చెప్పేసి దృక్పథం వాళ్ళలో కనపట్టలేదు. అది చాలా తీవ్ర తీవ్రమైన అభ్యంతరకరమైంది. కాబట్టి వెంటనే ఆ వేట, మానవ వేట ఆపేయాలని, చర్చల్ని ప్రారంభించాలని చెప్పేసి సిపిఎం మొదటి నుంచి కోరుతుంది. ఇప్పుడు కూడా అదే డిమాండ్ చేస్తుంది.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
అంటే మీ ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతున్నారా? ప్రదక్షిణలు చేస్తున్నారు, మోడీ గారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు, అలాగే భజన చేస్తున్నారు. అంతకన్నా పెద్ద మించింది జరిగినట్లేదు. అమరావతి ఇంకా మళ్ళీ ఇంకొక ప్రారంభోత్సవంతో ఈ సంవత్సరం ముగించినట్టు కనపడుతుంది. కానీ ఈ ఈ రాష్ట్రానికి గతంలో జగన్ ప్రభుత్వం చేసిన ఏ అన్యాయాలని చెప్పేసి అంటున్నారో ఆ అన్యాయాల్ని సరిదిద్దే కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి తప్ప సానుకూలంగా తమ పాజిటివ్గా చేస్తున్న కార్యక్రమాల్ని ఇప్పటి వరకు చూడలేదు. చేసిన వాగ్దానాలు కూడా అమలు పూర్తిగా లేదు. అదేమంటే పాత ప్రభుత్వం పూర్తిగా వనరులన్నింటినీ నాశనం చేసింది కాబట్టి మేము అవి ఒకేసారి ఇంప్లిమెంట్ చేయలేమని చెప్పి చెప్తూ వచ్చారు. లేదు, సానుకూలంగా పారిశ్రామికీకరణకి లేకపోతే ఉపాధి కల్పనకి అలాగే రైతు సమస్యల పరిష్కారానికి సరైన చర్యలు తీసుకుంటున్నారంటే అది కూడా లేదు. అంతా అమరావతి చుట్టూ పోలవరం చుట్టూ తిరుగుతుంది. అమరావతి చుట్టూ పోలవరం చుట్టూ తిరిగినంత మాత్రాన గత ప్రభుత్వం అమరావతి చుట్టూ పోలవరం చుట్టే తిప్పింది. కాకపోతే అమరావతిని రద్దు చేయడానికి ప్రభుత్వం తిప్పింది, ఇప్పుడు కడతానని ప్రభుత్వం తిప్పుతుంది తప్ప అక్కడ ఏదీ జరగడం లేదు. పోలవరం కూడా అంతే. పోలవరంలో తీవ్రమైన అక్రమాలు అన్యాయాలు జరిగినాయి, ఆ డిజైన్లో లోపాలు జరిగినాయి అని చెప్పేసి అన్ని నివేదికలు చెప్తున్నా వాటి జోలికి పోకుండా మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్తాం అని పదే పాత కాంట్రాక్టర్నే పెట్టి పాత డిజైన్లనే పెట్టి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ కాళేశ్వరానికి ఏ పరిస్థితి వచ్చిందో మనం చూస్తున్నాం. కేరళలో హైవే కన్స్ట్రక్షన్లో ఏ పరిస్థితి వచ్చిందో చూస్తున్నాం. రేపు పోలవరంలో అట్లాంటి పరిస్థితి రాదని చెప్పేసి ఏమీ చెప్పలేము. ఆ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ శివాజీరావు గారు ఉండేవారు. వారు మొదటి నుంచి పోలవరం గురించి హెచ్చరిక చేస్తూనే ఉన్నారు. గోదావరి మీద ప్రాజెక్టు కట్టడం అంటే అంత సులభం కాదు, చాలా ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్తగా చేయాలని. ఆ ప్రమాదం ప్రాజెక్ట్ పూర్తి కాకముందే ఈరోజు అక్కడ వచ్చింది, ఆ డయాఫ్రమ్ వాల్లోనే వచ్చింది. ఇప్పటికీ ప్రభుత్వం వాటి మీద శ్రద్ధ పెట్టినట్టు కనపట్టలేదు. అందుకని ఈ రాష్ట్రం ఈ ఐదేళ్లలో ఒక గుణాత్మకమైన మార్పు ఏదో తీసుకుంటుందని ఈ సంవత్సరం యొక్క పరిపాలన ఏమో నమ్మకం కలిగించలేదు.
సంపద సృష్టిస్తాను.
బాబు ఏం చేస్తాడు? ప్రపంచం అంతా సంపద తగ్గిపోతుంది, దేశంలో కూడా జీడిపి రేటు తగ్గిపోయింది. ఈయన పదిహేను శాతం పదిహేను శాతం అని ఇవాళ నిన్న కూడా చెప్తున్నాడు. ఊరకు ఊసు ఏమంటాం ఊసిపోని కబుర్లు చెప్పడం తప్ప క్షేత్రస్థాయిలో ఆ రియాలిటీ ఏమీ లేదు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.